మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత త్రివిధ దళాల సారథ్యంలో చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ఘట్కేసర్ ధర్మశాల నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన సైనిక సంఘీభావ ర్యాలీలో పాల్గొన్న ఘట్కేసర్ మున్సిపల్ ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం నిర్వహించిన సైనిక వైమానిక దాడులను స్వాగతిస్తున్నామని అన్నారు. ఈ దుశ్చర్యలను ఖండిస్తూ colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh అనే మహిళల నాయకత్వంలో పాకిస్తాన్పై దాడి చేయటం ప్రాధాన్యతను సంతరించుకుందని హర్షం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ జరిపిన దాడుల్లో దేశ రక్షణకై అమరుడైన జవాన్ మురళీ నాయక్ మరియు నక్సలైట్లు వేసిన ల్యాండ్ మైన్ కాల్పుల్లో మృతి చెందిన తిక్కా సందీప్ల ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఇక ముందు పాకిస్తాన్తో దీర్ఘకాలిక యుద్ధం జరిగినా కూడా దేశంలోని ప్రజలంతా కులమత ప్రాంతాలకు అతీతంగా సైనికులకు అండగా ఉండాలని సూచించారు. సైనిక సంఘీభావ ర్యాలీకి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ యొక్క సైనిక సంఘీభావ ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారములు. ఈ యొక్క ఈ కార్యక్రమం దేని గురించి అంటే మీ అందరికీ తెలిసిందే, పహల్గాంలో ఇరవై ఆరు మందిని చంపిన, కులం మతం అడిగి తెలుసుకొని మరి చంపిన ఉగ్రవాద మూకలను మన భారత ప్రభుత్వం తొమ్మిది స్థావరాలపై ఏకదాటి ఏకదాటిపై స్థా చార్జ్ చేసి తొమ్మిది స్థావరాలను ఒకేసారి పదిహేను నిమిషాల్లో ముట్టు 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 కనిపించింది. దాని తర్వాత ఇంకా ఉన్నవి అవిటిని కూడా మట్టి కరిపించనీకి మన ప్రభుత్వం కృషి చేస్తుంది. మనందరి తోడ్పాటు వారికి ఉండాలి అని కోరుకుంటున్నాను. మరియు మొన్ననే ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల మందు పాత్ర పేలి చనిపోయిన తిక్క అశోక్ కూడా, సందీప్ తిక్క సందీప్ కూడా నా యొక్క నివాళులు అర్పిస్తున్నాను. Thank you.
మొన్న జరుగునట్టు జరిగినటువంటి పహల్గాం కార్యక్రమంలో మన భారతీయులు ఒక ఎక్స్కర్షన్ లాగా, ఒక సైట్ సీయింగ్ లాగా పోయినటువంటి వారిని దుశ్చర్యంగా పాకిస్తాన్ వారు విగ్రహవాదుల ఉగ్రవాదులతో వారిని హతమార్చటము, దాన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా పహల్గామ్ యొక్క కార్యక్రమాన్ని మోడీ గారు ఎంతో చాకచక్యంగా మన వీర జవ జవాన్లకి ఎంతో చెప్పినటువంటి కార్యక్రమాన్ని వారు ఎంతో దిగ్విజయంగా పదిహేను నిమిషాల్లో ఉగ్రవాదులను అందరినీ కూడా మట్టుబట్టినటువంటి విషయం, ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి జిల్లాలో కూడా అందరూ ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరి మిత్రులకు, మీడియా మిత్రులకు, పోలీస్ స్నేహితులకు, ముఖ్యంగా మా జేఏసీ కార్యకర్తలైనటువంటి మిగతా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మీరే ఎంతో మాకు సహకరిస్తూ, మీడియా వారు కూడా మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కావడానికి మీ సహకారం ఉన్నందుకు మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై భారత్!